K9 న్యూస్కి
Banswada నియోజకవర్గంలో యూత్ కాంగ్రెస్ జెండా ఆవిష్కరించారు. ఇక వివరాల్లోకి వెళ్తే బాన్సువాడ పట్టణ కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర agro industries corporation chairman Kasula Balaraju నివాసం నందు యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర agro industries corporation chairman Kasula Balaraju, Telangana రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు జక్కిడి శివచరణ్ రెడ్డి, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు మధుసూదన్, యువజన కాంగ్రెస్ బాన్సువాడ నియోజకవర్గ అధ్యక్షులు సయ్యద్ మన్సూర్ అధ్యక్షతన ఈ రోజు యువజన కాంగ్రెస్ జెండా ఆవిష్కరణ నిర్వహించారు. వారు మాట్లాడుతూ ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర పీసీసీ మహేష్ కుమార్ గౌడ్ యువజన కాంగ్రెస్లో అనేక పదవులు చేపట్టారన్నారు. అంతేకాకుండా గత యువజన కాంగ్రెస్ అధ్యక్షులుగా పనిచేసినటువంటి శివసేన రెడ్డి, ఎన్ఎస్యుఐ అధ్యక్షులు వెంకట బలమూరి, అనిల్ కుమార్ యాదవ్ ఉన్నత పదవులలో ఉన్నారని వారు పేర్కొన్నారు. యువజన కాంగ్రెస్ యువకుల బలోపేతానికి పనిచేయడమే లక్ష్యంగా వారికి ఉన్నత పదవులు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య నేత యువ నాయకులు బాన్సువాడ మున్సిపల్ మాజీ కౌన్సిలర్ ఫ్లోర్ లీడర్ శ్రీకాసుల రోహిత్, మాజీ జిల్లా కోఆప్షన్ సభ్యులు జిల్లా ఉప అధ్యక్షులు అలీబిన్ అబ్దుల్లా, కామారెడ్డి జిల్లా మైనారిటీ అధ్యక్షులు అబ్దుల్ ఖలేక్, అధికార ప్రతినిధి గుడాల నగేష్, బాన్సువాడ పట్టణ మైనారిటీ అధ్యక్షులు అఫ్రోజ్, పాక్స్ డైరెక్టర్ రేంజర్ల సాయిలు, మైనారిటీ నాయకులు అజీం, కోటగిరి వెంకటేశ్వరరావు, కొట్టం మనోహర్, కోటగిరి ఏఎంసీ చైర్మన్ గైక్వాడ్ హనుమంతు, పోతంగల్ శంకర్, కొట్టంల గంగాధర్, మాజీ వార్డు సభ్యులు గంగాధర్, ఎన్ఎస్యుఐ నియోజకవర్గ అధ్యక్షులు భాను పటేల్, అర్జున్, యువ నాయకులు గౌస్, ఇలియాస్, రఫత్, అతిక్, రాములు తదితర నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మరి ఈ యొక్క యువజన కాంగ్రెస్ అనేది 1959లో అమల్లోకి వచ్చింది కాబట్టి యువజన కాంగ్రెస్ బలోపేతానికి పెద్ద పెద్ద నాయకులు పనిచేశారు. ఇందిరాగాంధీ గారు, అలాగే రాజీవ్ గాంధీ గారు, ఆ తర్వాత ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు కూడా యువజన కాంగ్రెస్ అడుగుజాడలను నడుస్తూ రాజకీయంగా ఎంతో ఎదిగారు. అంతేకాకుండా మనం ఇక మన రాష్ట్రాల్లో చూసుకుంటే ప్రస్తుతానికి యువజన కాంగ్రెస్ కోసం పనిచేసి ప్రత్యక్షంగా ఇప్పుడు పీసీసీగా వ్యవహరిస్తున్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు మరియు షబీర్ అలీ గారు మరియు మన పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా మన నాయకులు కూడా కాసుల బాలరాజన్న గారు కూడా యువజన కాంగ్రెస్లో పనిచేసే ఈరోజు తెలంగాణ అగ్రో ఇండస్ట్రీస్గా వ్యవహరిస్తున్నారు చైర్మన్గా. అయితే చెప్పదలుచుకుంది ఒకటే, యువజన కాంగ్రెస్ కోసం పనిచేసిన వాళ్ళు పెద్ద పెద్ద పదవీల్లో ఉన్నారు. రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఈరోజు మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారు. అంతేకాకుండా గతంలో పనిచేసినటువంటి శివసేనారెడ్డి గారు స్పోర్ట్స్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టారు. మరి ఎన్ఎస్యుఐ స్టేట్ ప్రెసిడెంట్గా చేసినటువంటి వెంకట్ బల్మురి గారు కూడా ఇప్పుడు ఎమ్మెల్సీగా వ్యవహరిస్తున్నారు. అంతేకాకుండా అనిల్ కుమార్ యాదవ్ రాజ్యసభ మెంబర్గా కూడా ఆయన కూడా ఎన్ఎస్యుఐగా పనిచేశారు, యూత్ కాంగ్రెస్గా కూడా పనిచేశారు ఆయన కూడా. సో చెప్పదలుచుకుంది ఒకటే, యూత్ కాంగ్రెస్ కోసం పనిచేయాలా, యువతలు ముంగట రావాలా, యూత్ కాంగ్రెస్లో పనిచేయాలా. ఖచ్చితంగా వాళ్ళది వాళ్ళ కోటలో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి వాళ్ళకు ఒక సముచిత స్థానం కల్పిస్తుంది యూత్ కాంగ్రెస్. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు అలీబిన్ అబ్దుల్లా గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ఆయన కూడా యూత్ కాంగ్రెస్లో పనిచేసి ప్రస్తుతానికి మంచి హోదాలో ఉన్నారు. అదేవిధంగా కామారెడ్డి జిల్లా మైనార్టీ అధ్యక్షులు ఖాలేక్ గారికి, మైనార్టీ నాయకులు అజీం గారికి, మరి ప్రతి ఒక్కరికి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి యువత ముందుకొచ్చి యువజన కాంగ్రెస్ కోసం పనిచేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క మనసుమాంజని తెలియజేస్తూ ముగిస్తున్నాను. యూత్
నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలోని ఉమ్మడి కోటగిరి పొతంగల్ మండల కేంద్రంలో ఈరోజు యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసినటువంటి మండల పార్టీ ప్రెసిడెంట్ శంకరన్న గారికి మరియు డిసిసి డెలిగేట్ మనోరన్న గారికి మరియు మార్కెట్ కమిటీ చైర్మన్ హనుమంతన్న గారికి, మరి వివిధ వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి అధ్యక్షులకు, కార్యదర్శులకు, యువజన కాంగ్రెస్ నాయకులకు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు మండల కేంద్రంలో యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండాను ఎగరవేసి యువజన కాంగ్రెస్ యువకులకు ఇది యువజన కాంగ్రెస్ అనే సంస్థ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి వివిధ రకాలుగా పనిచేస్తూ 1960లో ఇందిరాగాంధీ గారు, దివంగత ఇందిరాగాంధీ గారు వచ్చి ఈ సంస్థకు ఒక పేరు పెట్టడం జరిగింది. అప్పటి నుంచి యువజన కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి ఒక వెన్నెముకలాగా పనిచేస్తూ యువకులు అందరూ ఇప్పుడు ఇల్లు కట్టడానికి ఏ విధంగా అయితే పునాది అవసరమో పార్టీకి కూడా యువజన కాంగ్రెస్ ఆ విధంగా అవసరము. మరి పార్టీ బలోపేతానికి, అభివృద్ధికి యువజన కాంగ్రెస్ నాయకులు కృషి చేస్తున్నారు. అదేవిధంగా మరి రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా యువజన కాంగ్రెస్ కానీ, మన సీనియర్ నాయకులు కానీ, మన పార్టీ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చిందో ఒక్కొక్కటిగా పూర్తి చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ ప్రతి గడప గడపకు చేరవేస్తూ రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో మూడు రంగుల జెండాను రెపరెపలాడించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.